హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. టీచర్ అంటే పాఠాలు చెప్పేవాడు కాదు, జీవితం ఎలా ఉండాలో చూపించే దారి దీపం. ఇది ఇవాళ విపరీతంగా కనిపిస్తున్న ఒక కొటేషన్. వాట్సాప్లో స్టేటస్గా, ఇన్స్టాగ్రామ్ ఎడిటింగ్లతో తెగ వైరల్ అవుతుంది. డిజిటల్ యుగంలో teachers day సెలబ్రేషన్స్ మారిపోయింది అనటానికి ఇదే ఒక రుజువు. కానీ నిజమైన teachers day సెలబ్రేషన్స్ ఎలా ఉండేవో మీకు తెలుసా? teachers day అంటే గుర్తొచ్చేది ఒకానొక టైంలో స్కూల్లో జరిగిన అద్భుతమైన వేడుకలు, టీచర్ల కోసం దాచుకున్న, పేరెంట్స్ను అడుక్కున్న సొమ్ముతో కొనే గిఫ్టులు, ఫేవరెట్ టీచర్ల కోసం స్పెషల్గా రాసి గీసుకొచ్చే గ్రీటింగ్స్, వాళ్ళ కోసం కొని తెచ్చే గులాబీ పువ్వులు, బొకేలు, శాలువలు, చాక్లెట్లు. బో మామూలు హడావిడి నడిచేది కాదు. మరీ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే బడి పిల్లలే టీచర్ల అవతారం ఎత్తి పాఠాలు బో బోధించడం ఎంత గొప్ప అనుభూతి కదా. teachers day స్టూడెంట్స్ టీచర్లుగా మారి పాఠాలు చెప్పేవారు. అబ్బాయిలు ప్యాంటు షర్టులు, పంచెలు, అమ్మాయిలు చీరలు, ప్రిన్సిపల్ గెటప్కు సూట్ బూట్ స్పెషల్గా వచ్చేవాళ్ళు. టీచర్లు హాయిగా విశ్రాంతి తీసుకుని నవ్వుతూ ఆటలాడుతూ సందడిగా గడిపేవారు. విద్యార్థులు టీచర్ల వేషాలు వేసుకుని బోధనలో తాము నేర్చుకున్న దాన్ని తిరిగి చూపించేవారు. ఆ సమయంలో టీచర్లను అనుకరించేవాళ్ళు. అలా బడులలో ఒక పండుగ వాతావరణం నెలకొనేదండి. అయితే ఈ ఒక్కరోజు మార్పు ఒక ఆట కాదు. gurupoojostchavam ఉద్దేశం వేరు. గురువుల బాధ్యతను అర్థం చేసుకునే ప్రయత్నం. టీచర్ అంటే మనల్ని భయపెట్టే వ్యక్తి కాదు, మనల్ని అర్థం చేసుకునే వ్యక్తి అని తెలియజేసేది. ఆ అనుభవం విద్యార్థుల్లో గౌరవం, కృతజ్ఞత, నైతికత పెంచేది. ఈ రోజుల్లో అలాంటి వేడుకలు కొంత తగ్గినట్టు అనిపిస్తుంది. టెక్నాలజీ, విద్యా విధానాలు, కారణాలు ఏవైనా కావచ్చు, ఇప్పుడు అలాంటి అనుభవాలు తగ్గిపోయాయి. teachers day అంటే ఏదో ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ లాగా, స్కూల్ ఈవెంట్ లాగా అతి కష్టంగా కనిపిస్తుంది. teachers day వేడుకలు సోషల్ మీడియా పోస్టులకే పరిమితం పరిమితమైపోతున్నాయి. ఎంతైనా ఆ రోజులే వేరు. బడిలో మాత్రమే కాదు, ప్రతి వ్యక్తి జీవితంలో ఒక గురువు ఉంటాడు. వారు చూపిన దారే మన ప్రయాణానికి మార్గదర్శకంగా మారుతుంది. అలాంటి వ్యక్తులకు ఒక చిన్న మెసేజ్, ఒక చిన్న ఫోన్ కాల్, ఒక చిన్న thank you కూడా వాళ్ళ హృదయాన్ని తాకొచ్చు కదా. మీరు ఆ ప్రయత్నం చేయండి ప్లీజ్.